స్త్రీలు ఆస్తిలో సమాన హక్కు పొందారంటే దానికి కారణం స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో ఎన్టీఆర్ 30వ వర్ధంతి వేడుకల్లో ఆమె పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్షేమం అంటే గుర్తొచ్చేది ఎన్టీఆర్ అని కొనియాడారు. మండల వ్యవస్థ తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. 30 సంవత్సరాల నుండి ఎంతో గొప్పగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం ఆయన గొప్పతనానికి నిదర్శనమని చెప్పారు. ఎంతో మంది పుడతారు, చనిపోతారు, చరిత్రలో కొంతమంది ఉంటారని అదే ఎన్టీఆర్ అని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలను సీఎం చంద్రబాబు కొనసాగిస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలు భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నింపాలనే ఉద్దేశంతో మార్చి 29న టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ప్రశాంతిరెడ్డి ప్రకటించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు.
వస్తుంటారు, పోతుంటారు, పుడుతుంటారు, చనిపోతుంటారు. కొంతమంది మార్గాలు వేస్తుంటారు. అలాంటి మార్గంలో మా ఒక మహనీయులు వేసిన మార్గమే ఈ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కార్యకర్తలు ఇంతమంది మేము తెలుగుదేశము, మేము మాది తెలుగుదేశం పార్టీ అని గుండెల మీద చేసుకొని ఎంతో గర్వంగా చెప్పుకునే వాళ్ళు పార్టీ పెట్టిన నాటి నుంచి ఈనాటి వరకు ఉన్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనూ ఎంతో మంది పెద్దలు 83వ సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ఇప్పటికీ ఉన్నారు. వీళ్ళందరికీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలు, ఆదర్శాలు అన్నీ తెలిసిన మనుషులు ఈరోజు. అలాగే దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ, అలాగే ఆయన తర్వాత ఆయన కుమారుడు మన యువ నాయకులు లోకేష్ బాబు గారు, వారసత్వం అంటే తాతలు తండ్రులు ఇచ్చే ఆస్తిపాస్తులు కాదు, వాళ్ళ ఆశయాల్ని, వాళ్ళ గొప్పదనాన్ని, ఒక లెగసీని ముందుకు తీసుకెళ్లడం అని చెప్పి ఈ భావితరాల వాళ్ళకి ఒక ఆదర్శంగా తాతగారిని చూపిస్తూ, తండ్రి గారిని చూపిస్తూ ఇప్పుడున్న ఈ యువతని ముందుకు తీసుకెళ్తున్న యువ నాయకుడు స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకెళ్తూ ఇలాంటి ఆశయాల్ని నందమూరి తారక రామారావు గారు అనే ఒక 3 అక్షరాలు, ఎన్టీఆర్ అనే ఒక 3 అక్షరాలు ఆయన చనిపోయిన 30 ఏళ్ల తర్వాత కూడా ఎంతోమంది ప్రజల హృదయాల్లో ఇంకా ఇంత గొప్పగా ఆయన్ని అభిమానిస్తున్నారంటే, నిద్రపోతుంటే తట్టి లేపి మీ ఆత్మ గౌరవం ఇది, మీ ఆత్మ అభిమానం ఇది, అదే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా పైకి లేయండి అని చెప్పి ఎలాగైతే మీ అందరికీ పిలుపునిచ్చి తెలుగు జాతికి పిలుపునిచ్చారో, అలాగే మనం అందరం కూడా ఆయన్ని గుర్తించుకోవడం, ఆయనకి ఈరోజు మనం నివాళి అర్పించడం ఇది ఒక మన బాధ్యత, భావి తరాల వాళ్ళ బాధ్యత ఆయన్ని స్మరించుకోవడం. ఎందుకంటే ఎక్కడైనా సంక్షేమ పథకాలు అంటే ప్రపంచంలోనే ముందుగా గుర్తుకొచ్చే ఒకే ఒక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే స్త్రీలు ఈరోజు సమాన ఆస్తి హక్కును పొందారు అంటే దానికి ఎన్టీఆర్ గారు ఉదాహరణ. అలాగే బడుగు బలహీన వర్గాలు వారు ఈరోజు పదవుల్లో ఉన్నారు అంటే సామాజిక న్యాయం చేసిన ఒకే ఒక మనిషి ఎన్టీ రామారావు గారు. దాన్ని ఈరోజు నాయకులందరూ పాటించుకోవచ్చు. మండల వ్యవస్థ అనే దాన్ని ఒకదాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారు అంటే అది ఎన్టీ రామారావు గారు. ఈ కాన్స్టిట్యున్సీ నుంచి బెజవాడ పాపిరెడ్డి గారు 2 సార్లు ఒంగోలు ఎంపీగా, అల్లూరు ఎమ్మెల్యేగా ఈ పార్టీలోనే ఆయన చనిపోయేంత వరకు ఉన్నారని చెప్పి నా అన్న సీనియర్ బాబన్న మన పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నాకు తెలిసి కూడా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తలు ఎంతో మంది చాలా బలం ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి నిరూపించుకున్నారు. ఈ బలాన్ని మనం ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు ఒమ్ము చేయనని చెప్పి మరోసారి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మనం ఎలాగైనా దామరమడుగులో పెట్టుకున్నాం కాబట్టి కూడా ఈ దామరమడుగు గ్రామంలో మెరుగైన విద్య, వైద్యం అన్ని వర్గాలకు అందుబాటులో ఉండేలాగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిరంతరం వైద్యులు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉండే 2 విలేజ్ హెల్త్ క్లినిక్లు పూర్తిగా వస్తున్నాయి. త్వరలో ప్రజలకి అందిస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే 10,000 మంది జనాభా ఉండే ఈ ప్రాంతంలో కార్పొరేట్ స్థాయిని అందరికీ అందించడానికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న జడ్పీ ఉన్నత పాఠశాలని 37 లక్షలతో అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ సెంటర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాం. కాబట్టి దామరమడుగు ప్రజలకి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న వాళ్ళు చెప్పినట్టు ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంతమంది ఉన్నా కూడా ఎన్టీఆర్ గారు చనిపోయి సుమారు 30 సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఎక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఆయన విగ్రహం అనేది లేదు. రాబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజుకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.